పరిశుద్ధుడు స్తుతికి పాత్రుడైన యేసు నామంలో మీకు శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె కొన్ని జీవిత సత్యాల్ని ఆత్మీయ అనుభవాలతో మీకు వివరించి ఒక మంచి టాపిక్ చర్చించుకుందాం. మనకు ఎన్నో ఆలోచనలు ఉంటాయి జీవితంలో. ఆలోచనలేమో పనిగా రూపొందుతుందట. ఆ పనేమో అలవాటుగా ఎదుగుతుంది. ఆ అలవాటేమో వ్యక్తిత్వంగా మారుతుంది. ఆ వ్యక్తిత్వం తలరాత రూపుతుంది అంటారు, కానీ ఆ తలరాత కాదు, దేవుని చిత్తంలోనే మన ప్రవర్తన ఆధారపడి ఉంటుంది. ఆ ప్రవర్తనని జాగ్రత్తగా చూసుకోవాలి. మన చెయ్యి పట్టుకు నడిపించే నడక నేర్పిన వాళ్ళను, మన చెయ్యి పట్టుకొని అండగా నడిచే వాళ్ళను కూడా మరువు కాదు. సన్మానాలు, గుర్తింపులు, అవమానాలు వీటిని పట్టించుకోరాదు. నిరీక్షణతో జీవించాలి, ఆత్మాభిమానంతో జీవించాలి. మనుషుల్లో మార్పు అనేది చాలా సహజమైంది. ఎలా మారాలి అనేది వివేకం చెబుతుంది. ఎప్పుడు మారాలి అనేది అనుభవం చెప్తుంది. అసలు ఎందుకు మారాలి అనేది అవసరం చెప్తుంది. నిజమైన మార్పు ప్రభు చిత్తంలో యేసు రక్తం ద్వారా మారు మనసు అనగా రక్షణానుభవం ద్వారా లభిస్తుంది. జ్ఞానము, వివేకము, తెలివి దేవుడే మనకి ఇస్తారని నమ్మాలి. వాటికై ప్రార్థించి ముందుకోవాలి. సంతృప్తి జీవితంలో సహజమైన సంపద. భోగాలు, విలాసాలు, కృత్రిమమైన దారిద్ర్యం వంటివి. సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకం. బైబిల్ అని బైబిల్లో ఉంది కదా, మన జీవితం ఎప్పటికీ సవాళ్ళు విసురుతూనే ఉంటుంది కాబట్టి కలవరాలు తప్పవు. ఎలా తప్పించుకోవాలని అనుకుంటే కాక ఎలా ఎదుర్కోవాలో ఆలోచిస్తే మనం చాలా శక్తివంతులు కాగలము. అట్టి శక్తి దేవుని సన్నిధిలో ప్రార్థన ద్వారానే పొందగలం. డబ్బుతో ఎన్నో వస్తువులు కొనడం మంచిదే, కానీ డబ్బుతో కొనలేని వస్తువులు ఎన్నో ఉన్నాయి. ప్రేమ, ఆప్యాయత, కృతజ్ఞత, గుర్తింపు మరి ఎన్నో ఉన్నాయి. అది వ్యక్తుల ద్వారా పొందగలం. అది పోగొట్టుకోరాదు, కాపాడుకోవాలి. సంపద లభించాక అహంకారులుగా మార్చినట్లయితే దుర్గ దుర్గుణ అలవడతాయి కనుక జాగ్రత్త పడాలి. ముళ్ళ మధ్య గులాబీ గాయపడదు, కానీ సమస్యలు ఎన్ని ఉన్నా మనిషి ధైర్యం కోల్పోరాదు. భక్తి గల విశ్వాసి ధైర్యంగా ఉంటారు. అయితే మనం సంతోషంగా జీవించడం దేవుని చిత్తం. సంతోషంగా ఉండటానికి ఎలా మన గైడెన్స్ కావాలో అని చూస్తూ విరిగి నలిగిన హృదయంతో దేవుని చేరుకుంటే నిజమైన సంతోషం లభిస్తుంది. ఈ రెండు అంశాల మీద నేను మీతో కొన్ని పంచుకుంటాను. మరి మన జీవితంలో సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు, నిరాశలు అన్నీ ఇక్కట్లు ఎదురవుతూనే ఉంటాయి. మనకు మార్గం ఉంది, జవాబు ఉంది దేవుని దగ్గర. ప్రార్థన చేస్తే చాలు. కలిగిన దాంతో తృప్తిగా ఉండాలి. తృప్తి జీవితం మరి అస తృప్తి లేని జీవితం అశాంతి, నిద్రలేమి వల్ల మనకు ఎదుర్కొంటాం. క్రీస్తు ఎలాంటి విషయంలో సంతోషంగా ఉండండి, ఓదార్పు ఉండి సంతోషం ఆదరణ పొందాలంటే మనం కొన్ని అనుభవాలు ఎదుర్కోవాలి. ఒకటి తొమ్మిది ఆరు ఆరు ఇప్పుడే చెప్పుకుందాం. సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకం. ధనవంతులు ఒకటకు ప్రయత్నిస్తే నాశనంగా చేరు చేరుకుంటాం. దైవభక్తి వలన చెడును అసహించుకోగలం. ద సమ అసలు ధనమే సమస్త కీడులకు మూలం. దాని గురించి జాగ్రత్త పడాలి. యెషయా పన్నెండు రెండు ఆరులో చక్కటి మాటలు ఉన్నాయి. మరి ఏ ఏ విధంగానంటే, మరి భక్తి అంటే సకల మేలు చేస్తుంది. సమయం ఎలా గడపాలో భక్తి నేర్పిస్తుంది. ఏం చేయాలో ఏమి రాదో భక్తి నేర్పుతుంది. నువ్వేమి కలిగి ఉన్నావు మరి అంటే భక్తి కలిగితే ఈ దేవుని రాజ్యంలో భక్తి చేరుస్తుంది. భక్తి ద్వారా పొందిన రక్షణ ఆనందం నిత్య జీవంలోకి నడిపిస్తుంది. అనేక చింతల్ని మనకి మరి గొప్ప లాభదాయకంగానే మనం మారుస్తుంది. జేబులో డబ్బు లేకపోవచ్చు కానీ గుండెల నిండా భక్తి ఉంది. అది గొప్ప ఆస్తి సంపద అని తెలుసుకోవాలి. దేవుని నమ్ముకుంటే వల్ల అన్నీ తప్పిస్తాడు. శిష్యులు శ్రమపడ్డ లేదా, క్రీస్తు శ్రమపడలేదా? మరి గాలి అందరికీ అందినట్టుగా అందరికీ కష్టాలు వస్తూనే ఉంటాయి, తప్పు. కానీ దేవుడు మనకి తప్పించే దేవుడు ఉన్నాడు. ఈ వాక్యం చూద్దాం. యెషయా పన్నెండు రెండు ఆరు. హృదయం దేవునికి పూర్తిగా ఇస్తే సంతోషం కలుగుతుంది. ఎలా సంతోషం కలుగుతుంది అన్నదానికి కొన్ని పాయింట్స్ చూసుకుందాం. మానవ హృదయంలోనికి దేవుడు దిగి వస్తే అది నిజమైన సంతోషం లభిస్తుంది. ఇదిగో నా రక్షణకు కారణభూతుడు దేవుడు, నేను భయపడక ఆయన నమ్ముకొంచున్నాను. యెహోవా నాకు బలము, ఆయనే నాకు కీర్తనాస్పదము కీర్తనాస్పదము, ఆయన నాకు రక్షణాధారము. ఆయన కావున ఆనందపడి రక్షణాధారమైన బావుల్లో నుండి నీళ్లు చేదుకునేను. ఉత్సాహంగా బిగ్గరగా ఆయన స్తుతించాలి. మరి ఆయన నామానికి ఘనమైంది కదా జ్ఞాపకం తెచ్చుకోవాలి. నిజమేనండి, యెహోవా నీ నామము ఎంతో ఘనమైనది, అది ఎంతో విలువైంది కూడా. అది మన మధ్య పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉండాలి. ఆరో వచనంలో రక్షణాధారమైన బావులు, అనంతపు ఊట, శాంతి ఊట మనకు లభిస్తాయి. అది పూర్ణ శాంతి లభిస్తుంది కనుక ఆ బావుల్లో నుంచి మనం ఆనందాన్ని, మరి తృప్తిని, సంతోషాన్ని అన్ని చేదుకోవాలి. ప్రార్థన ద్వారా చేదుకోవాలి, తప్పుగా తీర్చుకోవాలి, ధరించాలి. ఆయన సదా ఘనుడై ఉన్నాడు, స్తుతించి కీర్తించాలి. అయితే యోబు కూడా బ్యాలెన్స్డ్గా ఉండి నిబ్బరంగా జీవించి దేవుని దేవుడుగానే చూశాడు. అదే ఆనందంగా దేవునితో, ఆనందం అంతా దేవునిలోనే ఉండాలి. రక్షణను బట్టి, న్యాయ విధులను బట్టి స్తుతించాలి, ఘనపరచాలి. మా అప్పుడే మనకు నిజమైన సంతృప్తి లభిస్తుంది. మరి ఆ ఊరే బావిలాగా మన మన జీవితాల కడుపులో నుంచి ఊరేడు నీటి బుగ్గగా ఉండాలి. మనలోనే ఆ ఆనందం లోపల మరి బావిలాగే మన ఊరేటువంటి బావిగా ఉండాలి. తర్వాత నీరు కట్టబడిన తోటగా ఉండాలి మనం కూడా. అయితే అసంతృప్తి అస్సలు రానియకూడదు. రెండవదిగా ఒకటి దశలో ఐదు ఆరులో నీతియుక్తమైన తలంపులు మనల్ని నింపుకుంటే వంకర త్రోవలు అసహ్యం పుట్టించి మనకు ఆనందం కలిగిస్తుంది. చీకటి కార్యాల వల్ల అసహ్యం కలగాలి. యోబు నీతిని భద్రపరచు యోసేపు నీతి భద్రపరుచుకున్నాడు.
జయ జీవితం జీవించాడు. హెబ్రీ బాలురు దానియేలు కూడా నీతిని దాచుకున్నారు. ఆ వారి కొమ్ము హెచ్చించాడు. ఈ ఫిలిప్పీ నాలుగు ఎనిమిదిలో మంచి తలంపులు కలిగి ఉండాలి. చక్కటి మాటలు ఉన్నాయండి. ఏవి మాన్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో అవి మనం మనస్కరించాలి. ఇక చాలా లిస్ట్ ఇచ్చాడు అక్కడ. మనం ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో అన్నిటి మీద ధ్యానం ఉంచాలి. మరి సామెత ఇరవై మూడు ఏడులో ఆంతర్యంలో మనం లెక్క చూసుకోవాలి ఇవన్నీ ఎలా ఉన్నాయో కూడా. తర్వాత మూడవదిగా కోపం మానుకుంటే మనకు ఆనందం ఉంటుంది. ఆ కోపం అధికంగా ఉంచుకోకూడదు, అది పాపంలో నడిపిస్తుంది. కోపం తప్పదు మనకి, కానీ హృదయంలో మనం పగుంచుకోకుండా క్లియర్ చేసుకోవాలి. ప్రసన్నత అప్పుడే ఆశీర్వాదం అందుకుంటాం. ఎఫెసీ నాలుగు ఇరవై ఆరులో కోపపడుడు కానీ పాపం చేయకూడదు. మార్కు పదకొండు ఇరవై ఐదులో మీరు ఒకళ్ళ మీద ఒకళ్ళు విరోధ భావం మీద ఉంటే మీరు నిలబడి ప్రార్థన చేయనప్పుడు క్షమించాలి, అప్పుడు మీ తండ్రి క్షమిస్తాడు. ఎఫెసీ నాలుగు ముప్పై ఒకటిలో సమస్త ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకల విధమైన దుష్టత్వం కూడా విసర్జించాక మళ్ళీ మనం తీసి తిరిగి తేకూడదు. విసర్జించడం అంటే అంతే, దానికి ఎండ్ అవ్వాలి. ఆ తర్వాత దేవుడే నాకు నాలుగోది, దేవుడే నాకు బలము, కొండ, కోట, నా ఆశ్రయము, సర్వము, సమస్తమైన సుడిగుండాల నుంచి ఛేదించుకుని దేవుడు మనల్ని బయటికి తెస్తాడు. దీనులు, అనాథలు, విధవలు వీళ్ళందరూ కూడా అటువంటి అభయంలో ఒక లిస్టులో ఉంటారు. మరి చక్కటి మాట ఎనభై నాలుగు ఐదు కీర్తనలో, ఎనభై ఎనభై నాలుగు కీర్తన ఐదో వచనంలో, నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గం అతి ప్రియములు. మరి ఎవరి వల్ల అంటే మనకు బలము? మనకి ఆస్తి వల్ల, బలగం వల్ల, జాబ్ వల్ల, డబ్బు వల్ల అది కాదు. మన నీ వలన బలం నందు వారు దేవునిలో బలం పొందేవారే ధన్యులు. అప్పుడు యాత్రా జీవితంలో అతి ప్రియములు, మన జీవిత గమనంలో ఆయన అతి ప్రియంగా మనకుంటాడు. నిజమైన సంతోషం. ఒకటి పదహారు పదకొండులో జీవ మార్గము నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది. ఎటువంటి సంతోషం అండి? పరిపూర్ణ సంతోషం, నిత్యము సుఖ సంతోషం ఆయన దక్షిణ హస్తం కుడి చేతిలో ఉంది. ఎవరికి? ఆయన సన్నిధిలో ఉన్న వారికే ఇస్తారు. సమస్త విషయంలో మరి గృహానికి, గృహంలో ఇంటి సభ్యులకు నిజమైన ఆనందం ఇస్తాడు, నిజమైన సమాధానం ఇస్తాడు, నా కార్యక్రమాల్లో సంపూర్ణ సంతోషం ఇస్తాడు. ప్రభు వాక్ మన జీవితాలకు మేలు చేస్తుంది. దేవుని చిత్తం మన జీవితాలకు మేలు. మంచి సమర్పణ, ఆయన మాటకు లోబడాలి. ప్రవక్తలు ఆకలికుంటే ఊరుకున్నాడా? ఆ విధవరాలు చెప్పి నీవు బతుకు, ఆ విధ మరి సేవకును కూడా పోషించు అని చెప్పి అప్పచెప్పాడు. ఎవరిని వదిలిపెట్టాడండి? కాకులతో ఆహారం ఇప్పించలేదా? ఆయన తన బిడ్డలను భిక్ష భిక్షగాళ్ళగా ఉంచడండి. ఆయన ఎప్పుడు కూడా ఆయన కాపాడుకుంటాడు, అందులో ఆహారం ఇస్తాడు. ఆయన సన్నిధిలో అప్పగించిన వారికి ఆకలి వేస్తే అన్ని సమకూరుస్తాడండి. ఆ మరి ముప్పై ఏడు నాలుగులో యెహోవాను బట్టి సంతోషించు, ఆయన నీ హృదయ వాంఛలు తీరుస్తాడు. మనకు హృదయంలో ఏమేమి కోరికలు ఉన్నాయో అవన్నీ తీరుస్తాడు. అవైతే న్యాయంగా ఉండాలి, అడ్డగోలుగా అడగకూడదు. ఆయన చిత్తానుసారంగా అడగాలి. ఆయనకి ఇష్టమైతే అటు వెంటనే తీరుస్తాడు. దేవుడే న్యాయాధిపతి, ఆయన సర్వం సమకూర్చేవాడు. మరి మేఘ స్తంభాల్ని అగ్నిస్తంభాల్ని కుదిర్చాడు. చేదు నీరు మధురజలంగా మార్చాడు. చేదు అనుభవాల్ని తీపిగా మారుస్తాడు. అందుకు దుఃఖపడకూడదు. యెహోవా నామంలో ప్రార్థించాలి. చేదుకు విరుగుడు చేయగలడు. మారాను మధురంగా, నిర్గమకాండం పదిహేను ఇరవై ఏడులో మారాను మధురంగా మారుస్తాడు. కొంత దూరం వాళ్ళు కొంత దూరం వెళ్ళేటప్పుడు నీరే లేదు, అన్ని బండలే, అన్ని రాళ్లే. ఊరుకున్నాడా దేవుడు? ఆ బండలే కొట్టి బండలో నుంచి నీరు తెప్పించాడండి. ఆ బండ క్రీస్తే కదా. దాహం తీరే అనుభవాలను ఇచ్చాడు. బండలో నుంచి తప్పించాడు. వాటికి పేరు పెట్టాడు. నిర్గమకాండం పదిహేడు ఆరులో కాదేశు కోరేషు బండ నుంచి ఉబికే నీరు ఇచ్చాడు. బండలాంటి హృదయాలను పగలగొట్టగలడు. బండ నుండి ఆశీర్వాదం ఇస్తాడు. క్రీస్తే ఆ బండ. నూతన జీవితంలో వర్షం ఇస్తాడు. అడ్డు బండలు తొలగించి బండ అయిన క్రీస్తు సన్నిధిలో నీ ఇంట తీర్చుకోగలిగితే ఆటంకాలన్నీ బలాత్కారాలన్నీ తొలగించేసి సరళ మార్గంలో నడిపించి కాపాడతాడు. అంతేకాదు మరి మరి ఎంత ఆ ఆశ్చర్యకరంగా నడిపించేవాడు. బండలో బండ తర్వాత నీరు, ఆ తర్వాత అవి కనబడలేదు కానీ ఇంకా నేల నేల కనిపించింది. నేలలో నుంచి కూడా దేవుడు నీరు తెప్పించగలడని సంసోను జీవితంలో నిరూపించాడు. న్యాయాధిపతులు పదిహేను పంతొమ్మిదిలో సంసోను మరి అసహాయ స్థితిలో ప్రార్థన చేస్తాడు. అప్పుడు ఆయన అభిషేకం ఉంది, దేవుడు ప్రత్యేకంగా పుట్టించాడు కాబట్టి ఆయన మర్చిపోలేదు, ఆ ప్రేమ గలవాడు. మరి అందుకని ఆ నేలలో నుంచి అది నేల చీలి నీళ్లు ఉబికి ఆయన ఆ సంసోను ప్రార్థించగా దాహం తీర్చాడండి. ఎంతో గొప్ప దేవుడు అండి, ఎన్ని అవసరాలు తీర్చే దేవుడు. హిజ్కియా ఆశ్రయిస్తే సహాయం పొందాడు. హిజ్కియా మనసు నిలుపుకున్నాడు, స్థిరపడే వరకు దీవించాడు. యవనంలో కొందరికి స్థిరత ఉండదు, స్థిరమైన గుణం ఉండదు, నోటి మాట ఉండదు. మీరు ఆశ్రయించారు కనుక మీరు స్థిరపడే వరకు మీకు తోడుగా ఉంటా అని వాగ్దానం ఇచ్చాడు. నూట ఇరవై ఐదు ఎనిమిదో కీర్తనలో భయభక్తులు కలవారిని స్థిరపరుస్తా అన్నాడు. హిజ్కియా స్థిరపరిచాడు. ఆశ్రయిస్తే ఆయన నామం మొరపెడితే స్థిరపరుస్తాడు, సహాయం చేసి తీరుతాడు. సహవాసంలో ఉండాలి, మాటకు లోబడితే అన్ని నెరవేరుస్తాడు. యెహోషువ మరి ఓడిపోయి యుద్ధంలో దిగులు పడే టైంలో ఒక సూర్యుడు అస్తమించాడంటే వాళ్ళే గెలిచిపోతారు. అది భయం వేసిపోయి అంత పట్టుదలగా దేవుణ్ణి అడుగుతాడు. ఆ వెలుగు ఎక్కడన్నా విన్నారా? సూర్యుని వెలుగు రాత్రంతా ప్రకాశించటం అక్కడ అలాగా గిబియోన్లో ఆ రకంగా మానవుడు నరుడు శాసించిన అద్భుతము యెహోషువ చేయగలిగాడండి. మరి మన మనలాంటి మనుషుడే ఏలియా కూడా అద్భుతాలు చేయగలిగాడు. మీ మీ మాకంటే ఎక్కువ గొప్ప కార్యాలు చేస్తారని క్రీస్తున్నాడు. పాములు ఎత్తి పడతా అన్నారు, దెయ్యాలు ఎళ్ళగొడతా అన్నారు. ఏది చేయట్లేదు మనం, ఏ రకంగా కూడా పట్టుదలగా అడగట్లేదు అడగట్లేదు పొందుకోవట్లేదు. ఆత్మ నింపుదల గల ప్రార్థనలు చేయలేకపోతున్నాం. మన బలహీనతలన్నీ అడ్డొస్తున్నాయి. సరి చేసుకుందాం.
ఆయన కోరుకున్న రీతిగా అద్భుతాలు చేయడానికి, మరి అనేకులకు ఉపకారులుగా ఉండటానికి సిద్ధపడదాం. అయితే సూర్యుడు అస్తమించే లోపు అది ఓడిపోతాడు. మరి ప్రార్థించగలగా దుర్వార్తలు విన్నప్పుడు భయంకరంగా మనం దిగలపడకూడదు, దేవుని వైపు చూడాలి. యోబు ఆ స్థితే ప్రార్థించాడు. మరి ప్రార్థనలో అభ్యాసం చేసుకుంటారు, వాళ్ళు ఏకాగ్రతతో ఉంటారండి. అభ్యాసం చేయాలి ప్రార్థన. యెహోషువ పది పదమూడులో స్పష్టమైన ప్రార్థన చేశాడు. అప్పుడు యెహోవా ప్రార్థన వినిప వినేశాడు, జవాబు ఇచ్చేశాడు, ఎంత అసాధ్యమే సుసాధ్యం చేసేసాడు. విశ్వాసంతో ప్రార్థించాడు. సమస్య ఒకే బరువు లావు ఎత్తు కాదు, దేవుని శక్తిని చూడాలి, వాగ్దానాలు నమ్మాలి. సమస్య చిన్నదిగా కానీ మరి దేవుడు గొప్ప దేవుడు మనకున్నాడు. సూర్యుడా నువ్వు దిగన్నప్పుడల్లా అస్తమించకుండా వెలిగాడు. ఎంత గొప్ప అనుభవం. మనమంతా నిబంధనా జనము, క్రీస్తు రక్తంలో కడుగుబడ్డాం. ఆయన నీతిని ఆశ్రయిస్తే ఆయన అభయమిస్తాడు మనకి. ప్రార్థన మనోదుఖములు మూలుగుతో, కన్నీటి ఊటలతో, ఉపవాసంతో ప్రార్థన చేయాలి. దీనావస్థలో ప్రార్థన చేయాలి, సహాయం కోరాలి. మరి యోబు కూడా ముప్పై పదహారులో నా ఆత్మ నాలో కరిగిపోతున్నది, ఆపదము నన్ను పట్టుకున్నది అని చెప్పాడు. ఆయన ఈ చివరిగా దేవుడి యొక్క ప్రార్థనలు ఆలకించే అనుభవంలో విరిగి నలిగిన జీవితాన్ని ఇష్టపడతాడండి. అప్పుడు మనకి సరిచేసి సంతోషిస్తాడు. ముప్పై నాలుగు పద్దెనిమిదిలో విరిగి విరిగిన గల మనసు గల వారికి ప్రభు ఆసన్నుడు, రక్షిస్తాడు, సమీపంగా ఉంటాడు. నీ బాధలు సహనము ఓర్పు నేర్పిస్తాడు. మరి మంచిగా నేర్చుకోవాలి, అడుగులు స్థిరపరుస్తాడు. విరగబడిన స్థితిలో దేవుని అవకాశంగా భావించి నడిపిస్తాడు. ఆయన ఆలోచన విధానం భిన్నంగా ఉంటది. ఏమీ లేనివాడిగా, దిక్కులేని వాడిగా ఉన్న సమయంలో మనం ప్రార్థిస్తే రక్షిస్తాడు. మరి కరువు ఆకలి పుట్టిస్తుంది, మరి ఎడారి దాహం పుట్టిస్తుంది. విడు విరుగుపడుట అనేది మన నూతన జీవాన్ని ఇస్తుందట. కరువు ఆకలి పుట్టిస్తుంది, ఎడారి దాహం పుట్టిస్తుంది, విరుగుపడుట అనే అనుభవం నూతన జీవాన్ని పుట్టిస్తుంది. ఆ అనుభవం గుర్తుపెట్టుకుందాం. నలిగిన దేవుని ఆసన గోధుమ గింజ పడి చనిపోతే తప్ప యోహాను పన్నెండు ఇరవై నాలుగులో అది మట్టిలో మరి అది అప్పుడే ఫలిస్తుంది. మట్ మట్టిగా ఉన్న నీ చేతిలో ప్రభువా నన్ను మార్చు, మంచి పాత్రగా మార్చు అని అడుక్కోవాలి. విస్తార దీవెనలు ఇస్తాడు. మార్కు పద్నాలుగు మూడులో మూడులో పగిలిన అత్తరు పగలాలి, అప్పుడే సువాసన బయటకు వస్తుంది. పదిహేను ముప్పై ఆరులో మరి ఆహారాన్ని విరిచి ఐదు రెండు రెండు చేపలు విరిచాడు. విరిచాకే దీవి ప్రార్థించాకే అది ఆశీర్వదించబడింది. మనం విరుగుపడాలి, నలిగిపోవాలి. ఆయన చిత్తంలో పూర్తిగా స్వాధీనం చేసుకొని సరెండర్ అయిపోవాలి. నూట నలభై మూడు కీర్తన నాలుగు ఏడు నుంచి వేదనలో మొరపెట్టాడు. నా ఎముకలు విరిగినట్టుంది అన్నాడు. నాకు మేలు చేయని మొరపెట్టాడు. జీవముగల దేవుడు మన గుండెల్లో ఉండాలి. మరి మన హడ్సన్ టైలర్ అంట సమస్యల్లో ఉండి బాధలో ఉన్నప్పుడు తన భార్య ఎలా ఉన్నావు అని అడిగితే, నా దగ్గర ఇరవై నాలుగు సెంట్లు ఉన్నాయి, నా గుండెల నిండా వాగ్దానాలు ఉన్నాయి, నా గుండెల నిండా ఆశీర్వాదాలు ఉన్నాయి, ఆయన ఉన్నాడు నాకు అని చెప్పాడట. నిజంగా ఎంత ధైర్యం అండి. విరగ విరగబడిన స్థితిలో ఉన్నామా, చింతలు మానుకోవాలి, దేవుణ్ణి నమ్ముకోవాలి, ఆ దేవుని యొక్క దీవెన కొరకు మనం కనిపెట్టుకోవాలి. మరి అన్ని బాగుంటే దేవుణ్ణి మర్చిపోతాం. రూపాంతర కొండపై శిష్యులు ఎంత తొందరపడి ఇక్కడ ఉండిపోదామా, ఇక్కడ కట్టేసుకుందాం వీళ్ళు అంటారు. అంత సేవ చేయాలి నువ్వు, బోల్డ్ పనులు ఉన్నాయి, తొందరపడద్దు, మీరిద్దరు ఉరుమడి వాళ్ళు, మీరు కూడా తగ్గండి అయ్యా, పేతురు నువ్వు కూడా తగ్గు, మీరందరూ చాలా పని ఉంది, మూడు గంటల వరకు సువార్త ప్రకటించాలి అన్నందుకు పాపం వాళ్ళు ఎంతో ఒబీడియంట్గా ఎన్ని శ్రమలు పడ్డారండి. ఎంత నిజంగా వాళ్ళ జీవితాలు ఆ అంచె దినాల్లో వాళ్ళ సేవ, వాళ్ళ మరణము నేను చాలా రోజులుగా చెప్పాను, నా గుండె కరిగిపోయింది వాళ్ళ అనుభవాలు చూస్తే. నిజంగా ఎంతగా ప్రేమించారు ప్రభుని, ఎంతగా సహించారు. చర్మం ఒలిచి ఒలిచి వాళ్ళని బాధిస్తే ఒలిచేసిన చర్మంతో కూడా అక్కడ నలుగురు పోగైనప్పుడు సాక్ష్యం చెప్పారు. ఎంత భయంకర శ్రమలు అనుభవిస్తూ క్రీస్తు వరకు సహించిన మనం చిన్ని చిన్ని బాధలకే మునిగిపోతున్నాం, దుఃఖపడిపోతున్నాం, అందరిని అడుక్కుంటున్నాం ప్రార్థన చేయి ప్రార్థన చేయని. అది ధర్మం కాదు. మనం ముందు ప్రార్థన చేసుకోవాలి. మరి మనకు తోడుగా సహవాసంలో ఉండేవాళ్ళు మనకు సహకరిస్తారు అంతవరకే. కానీ ముందు మనం మోకరించాలి. మోకరించమంటే, అమ్మ నీ ఒక్క కాలు కింద పెట్టు, రెండో కాలు దించమని ప్రార్థన చేస్తా అన్నాడు ఒక ఆయన. నిజమే, అది చాలా అవసరం. మనం అసలు మనమేమి అక్కడ పొలాలు తింటా ఉపవాసం ఉండమని పాస్టర్ గారు చెప్పి ఇక్కడ ఉపవాసాలు ఉండకుండా పలావులు తింటా ఉండే కుటుంబాలు ఉంటుంది. అలా కాదండి. అలా ప్రార్థన చేయడానికి ఏమన్నా అచ్చున్నారా పాస్టర్లు? కానీ మనం సరైన స్థితిలో తగ్గింపుతో ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. ఆయన ఇబ్బందులు ఎంతో కాలంగా అల్ప విశ్వాసంగా ఉండకూడదు. ఎంత ఎంతో మరి బండపై పునాది ముంచుకుంటే కదల్చబడం అనుభవంతో గ్రౌండ్ నుంచి రావాలి. పునాది ఎంత లోతుగా ఉంటే అంత నిటారుగా చెట్టు నిలుస్తుంది. బలిష్టమైన భవనాలు కూడా నిర్మిస్తాయి. ఎన్ని అంతస్తులు పైకి వస్తే అన్న అంత అంత లోతు పునాది రావాలి. అలాగే మన జీవితాలు పైన బిల్డప్ కావాలంటే విశ్వాస జీవితం లోతైన ఆత్మీయ అనుభవం కావాలి. ఆత్మీయ లోతుల్లోకి పోవాలి. అందుకనే నడిపించిన వల్ల ఎంత చక్కటి మాట్లాడండి. లోతైన జలములలో లోబడు వినబడు స్వరమా, లోబడటం నేర్పించి లోపంబులు సవరించి. ఎంత చక్కటి మాటలు రాశారండి అంకుల్.
సం- మరి సంతోషమిచ్చుటకు విరిగిన జీవితంలో మనం ఉండాలి. విరగబడితేనే, నలిగిపోతేనే ప్రభు గొప్పగా ఆరాధిస్తాడు. నిజమైన ఆనందం పొందుతాం. సుఖ సంతోషాలు మనకు ప్రాప్తిస్తాయి. క్రైస్తవ జీవితం ఒక వింతైన విలాస యాత్ర అండి. ప్రభుతో చేయి పట్టుకుని నడిచేదనే ప్రభు యేసునితో, నడిచేదనే ప్రభు హస్తముతో, కాంతిలో నుండగా జయం గాంతును యేసు నేనే వెంబడిస్తును అనే నినాదంతో మనం ముందుకు సాగిపోదాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమెన్.